నమశంకరాయ. ప్రధానంగా ప్రతి మానవుడు అనేక రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతుంటాడు. సంకల్పాలు నెరవేరకుండా ఇబ్బందులు పడుతుంటుంటారు. ఈ యొక్క దోషాలకి ఉన్నటువంటి అనేక కారణాలలో శని దోషము కూడా ఒకటి. ప్రస్తుతం మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశులలో జన్మించిన వారు, శని దశ అంతర్దశలు జరుగుతున్నటువంటి వాళ్ళు, గత జన్మ కర్మదోషాల వలన ఇప్పుడు సమస్యలు కాబట్టి ఎవరైనా ఏ రాశిలో జన్మించిన వాళ్ళైనా శివుడు రహస్యంగా చెప్పిన ఒక పరిహారం పుష్యమాసం ఈ యొక్క మాస శివరాత్రి రోజున చేసుకోమన్నారు. మీ యొక్క సంకల్పం ఎవరికీ చెప్పకుండా జనవరి పదహారవ తారీఖు మాస శివరాత్రి ఆ రోజున శివాలయానికి చేరుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ పరమేశ్వరుడికి శుద్ధమైన ఆవునేతితో కానీ ఆవ నూనెతో కానీ అభిషేకము జరిపించి నీలిరంగు శంకు పుష్పాలతో కానీ లేదా ఈ సంబంధించిన నీలిరంగు చామంతి పుష్పాలతో కానీ గరికతో కానీ బిల్వ పత్రాలతో కానీ ఆ పరమేశ్వరుడికి అర్చన చేయండి. ఈ విధంగా చేసి మీరు పరమేశ్వరునికి ప్రతిరోజు కూడా శివ అష్టోత్తరము ఒక పదకొండు రోజుల పాటు పఠించండి. అచిరకాలంలోనే మీ సమస్య తీరుతుంది. ఈ జనవరి పదిహేనో తారీఖు సంక్రాంతి విధిగా ప్రతి మానవుడు కూడా ఈ పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు పెద్దల కోసమే చేసుకోవాలి. అవకాశం ఉండి చేసుకోలేకపోయినా, అవకాశం లేకపోతే ఎలాగో చేసుకోరు. కాబట్టి మీ తరపున బ్రాహ్మణులని కర్తగా పెట్టి మహామహిమాన్విత సుప్రసిద్ధ కాశీక్షేత్రములో పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు జనవరి పదిహేను సంక్రాంతి రోజున, అలాగే జనవరి పద్దెనిమిది ఆదివారం అమావాస్య ఈ సందర్భంగా చేయించడం జరుగుతుంది. అలాగే సాయంకాలం ఏడు గంటలకి, జనవరి పద్దెనిమిది సాయంకాలం ఏడు గంటలకి సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా ప్రత్యంగిర, బగలాముఖి, రాజశ్యామల, వారాహి, ధూమవతి, కాలభైరవ, శనీశ్వర, మృత్యుంజయ, సుదర్శన, లక్ష్మీ హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచిన వాళ్ళు జనవరి పద్దెనిమిదో తారీఖు సాయంకాలం ఏడు గంటల లోపల స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు.